దుగ్గిరాల సెంటర్. ఈ సెంటర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, జూనియర్ కాలేజ్ ఉంది, డిగ్రీ కాలేజీ ఉంది. అయితే ఇక్కడ వంతెన మాత్రం చాలా చిన్నగా ఉంది చూడండి. ఇక్కడ పెద్ద వంతెన కట్టాలని చాలా కాలం నుంచి స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ రోడ్లు కూడా మరమ్మతులు చేయాల్సిన అవసరం చాలా ఉంది. చూడండి దుగ్గిరాల సెంటర్. ఇటుగా ప్రాథమిక వైద్యశాలకు వెళ్ళచ్చు, జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజీ, పసుపు యార్డుకి కూడా ప్రక్కగా వెళ్ళొచ్చు. మెయిన్ సెంటరు కానీ ఇక్కడ చాలా చిన్నగా ఉంటుంది రోడ్డు. ఈ రోడ్డు వెడల్పు చేయాలని, ఈ వంతెన కూడా పెద్దగా నిర్మాణం చేయాలని, కొన్ని గతుకులుగా మయంగా ఉన్న రోడ్లను కూడా వెంటనే మరమ్మతు చేసి నిర్మాణం చేయాలని ఇక్కడ రైతులు చాలామంది కోరుతున్నారు, దుగ్గిరాల వాసులు. ఇటుగా మంగళగిరి తెనాలి వెళ్ళే రహదారి అన్నమాట ఇది. మంగళగిరి తెనాలి రోడ్డు, దుగ్గిరాల సెంటర్, ఫ్లైఓవర్ వంతెన.